అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. వర్ష బీభత్సం, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం, దుమ్ములో మునిగి తేలుతున్న పలు గ్రామాలు, వేల మంది ప్రజలు, నరకయాతన అనుభవిస్తున్న ద్విచక్ర వాహనదారులు, పాదచారులు, కిలోమీటర్ల మేర రోడ్డును తవ్వేసిన కాంట్రాక్టర్లు, చోద్యం చూస్తున్న అధికారులు, దుమ్మెత్తిపోస్తున్న ప్రజలు. ఇప్పుడు మనం ఆధునిక ప్రపంచంలో ఉన్నాం. దేశ అభివృద్ధికి ప్రయాణాలే కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందుకు రోడ్లు ప్రధానమైనవి. నూతన రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడానికి కొన్ని పద్ధతులుంటాయి. అవి కూడా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండేలా ఉంటాయి. మరి కాంట్రాక్టర్లు కిలోమీటర్ల మేర రోడ్డును తవ్వేసి, వర్షం రాకతో పనులు ఆపేసి, వందల వాహనాలు తిరుగుతున్న రోడ్లపై ఎటువంటి నీటిని జల్లకుండా దుమ్ముతో అనేక అనారోగ్య సమస్యలు తలెత్తే విధంగా వ్యవహరిస్తుంటే పెద్ద మొత్తాలలో కమిషన్లు పుచ్చుకున్నారో ఏమో తెలియదు కానీ అధికార యంత్రాంగం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ హాయిగా ఈ దీపావళికి టపాకాయలు పేల్చుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇవన్నీ ఇలా ఉంటే ఆ హైవే రోడ్డులో వెళ్లే ద్విచక్ర వాహనదారులకు మాత్రం నరకం కనపడుతోంది. హెల్మెట్లు పెట్టుకున్నా ఆ రోడ్లపై రేగే దుమ్ముతో కళ్ళు కనపడక ఏ వాహనానికి డాష్ ఇవ్వవలసి వస్తుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఈ రోడ్లో ప్రయాణిస్తే వారికి ఊపిరితిత్తుల్లోకి రోడ్లపై రేగే ఆ దుమ్ము చేరితే వారికి తలెత్తే ఆరోగ్య సమస్యలకు ఎవరు బాధ్యత వహిస్తారనే విమర్శలు భారీగా వినపడుతున్నాయి. దాదాపు నాలుగు కిలోమీటర్ల వరకు ఇదే దుస్థితి. ప్రజలు చేసుకున్న పాపమో కాంట్రాక్టర్ల నిర్వాహకమో తెలియదు కానీ అటు ప్రజలను ఇబ్బంది పెట్టేలా పనులు ఆగిపోవడానికి వర్షం మరో కారణమైంది. ప్రజలు ఇంత నరకయాతన అనుభవిస్తున్నా పొల్యూషన్ అధికారులు మాత్రం నిద్రావస్థ నుంచి మేలుకోవడం లేదనే విమర్శలు ఘాటుగా వినపడుతున్నాయి. కొద్ది దూరం రోడ్డును తవ్వుకుంటూ తవ్విన రోడ్డులో నూతన నిర్మాణ పనులు చేపడుతూ పోతే ప్రజలకు ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తే విధంగా ఇబ్బందులు కలగవని, వాహనదారులకు అంతకన్నా మించిన ఇబ్బందులు రావు కదా అంటూ మేధావులు సైతం భారీ విమర్శలు గుప్పిస్తున్నారు.